హాయ్ అండి, ఈరోజు నేను చేపల నిల్వ పచ్చడి అయితే చేస్తున్నాను. నేను వీటిని టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. నైట్ మొత్తం ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకున్నాను ఆ ముక్కల్ని. ఇప్పుడు ఇందులోకి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ అంత మెంతులు, అవి కొంచెం వేగిన తర్వాత అందులోకి హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర, ఆ రెండు వేగిన తర్వాత కొంచెం ఆవాలు వేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న బౌల్లోకి అయితే తీసుకోవాలి. అదే బౌల్లో ఇప్పుడు మనం మూడు పావుల ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి మనం కట్ చేసి ఉంచుకున్న చేపలను అయితే వేసుకోవాలి. చేపలు ఫ్రై అయ్యేలోపు మనం అయితే మసాలాను అయితే దంచుకుందాము. ఇప్పుడు అందులోకి హాఫ్ టీ స్పూన్ అంత ధనియాల పొడిని వేసుకుంటున్నాను. చేప ముక్కలు కొంచెం అయితే ఎర్రగా అయ్యాయి, ఇంకొంచెం ఎర్రగా అయ్యేంత వరకు అయితే ఉంచుకోవాలి. చూసారు కదా, చాలా బాగా వేగాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చాలా బాగా వేగింది. ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అంతా కారం కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోవాలి మంచిగా. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి మనం దంచి ఉంచుకున్న మసాలాను కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి, అంతా కలిసేటట్టు. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి ఉంచుకున్న చేప ముక్కలను అయితే వేసుకుందాము. వీటిని అందులో మంచిగా కలిసేటట్టు అయితే ఒక రెండు మూడు నిమిషాలు అయితే కలుపుకోవాలి. చూసారు కదా, చాలా బాగుంది. ఇది మొత్తం చల్లారిన తర్వాత అందులోకి మనం ఒక టేబుల్ స్పూన్ అంతా నిమ్మరసం అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. దీనిని ముట్టుకోకుండా ఒకటి రెండు లేదా మూడు రోజులైతే అలా ఉంచుకోవాలి సపరేటు. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కనీసం ఒక్కరోజైనా ఉంచుకోవాలి, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా నేను చేసిన నిల్వ పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, తప్పకుండా చాలా బాగుంటుంది. నా ఛానల్ని కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.